అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం తమిళనాడులోని సూళగిరి పట్టణంలో సమీపంలోని ఈ గ్రామం ఇది వెంకటేశ్వరపురం గ్రామంలో ఉన్నాము.
వెంకటేశ్వరం
మీ పేరు చెప్పండి.
రామచంద్రన్.
రామచంద్ర. మన రైతన్న ఈ టమాటా నాటుకున్నారు చూడండి. ఏ వెరైటీ నాటుకున్నారు, ఏ విధంగా మేస్తున్నారు, ఏ విధంగా స్టేకింగ్ చేసుకున్నారు, అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
మీరు చూస్తున్నది Raj farming. నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇది తమిళనాడులో ఉన్న చూడండి, మన రైతన్న కొత్త రకం మాయా అనే రకంది టమాటా వేసుకున్నారు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి. ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఇది?
ఇది నెల నెల అయింది.
ఒక్క నెల అయింది. మొత్తం ఎన్ని ఎకరాల్లో పెట్టుకున్నారు ఇది?
మూడు ఎకరాలు వస్తుంది.
మూడు ఎకరాలు పెట్టుకున్నారు. అంటే ఒక్క నెల మీరు నాటుకొని, అంటే నారు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు మీరు?
నా నర్సరీ నుంచి ఎత్తుకొచ్చింది సూళగిరి.
ఏ వెరైటీ ఉంది ఇది?
ఇది మాయా.
మాయా. ఏ company?
HMT
HMT crop science వాళ్ళది మాయా. ఎకరాకి ఎన్ని మొక్కలు నాటుకున్నారు మీరు?
ఐదు వేలు.
ఐదు వేల మొక్కలు. అంటే డిస్టెన్స్ ఎంత వాడారు ఇది?
ఐదు ఐడి ఉండదు.
ఇట్లా బెడ్డుకు బెడ్డుకు ఐదు ఫీట్లు.
ఐదు ఐదు.
మొక్కకు మొక్కకు
ఓ వైటింగ్ కాల్
ఒక్క ఫీటు ఫీట్నరా? ఐదు వేల మొక్కలు నాటుకున్నారు. ఇప్పుడు ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుంది ఇంకా మీకు క్రాప్? ఇది పూత దశలో ఉన్నది.
ఓ ఇంకా ఇంకా ఒకటి నెలలు అంటే నలభై నలభై ఐదు రోజులు అవుతుంది.
ఇంకొక నలభై ఐదు రోజుల్లో మీకు పంట స్టార్ట్ అవుతుంది.
సెవెంటీ డేస్కి స్టార్ట్ అవుతుంది total.
Total seventy days.
స్టార్టింగ్లో మీరు బెడ్ ఏ విధంగా చేసుకున్నారు? దుక్కి చేసుకొని
దుక్కి చేసి బెడ్ వేసేసి దాని మీద ఎరువు వేసి పేపర్ వేసింది.
ఏం ఏం మీరు వేసారు?
ఆ ఎరువు కోడి ఎరువు
ఆహా, బెడ్ పైన వేసుకున్నారు. బెడ్ పై
బెడ్ పైన లే, మొత్తంగా చెల్లేసి తోలేసింది.
చెన్నీలో చల్లుకున్నారు. చల్లుకున్న తర్వాత మీరు బెడ్ వేసుకున్నారు.
బెడ్ బెడ్కు డిఏపి అంత వేసింది.
డిఏపి అది వేసుకొని మళ్ళీ లాటర్ వేసుకొని మల్చింగ్ పేపర్ కూడా వేసుకున్నారు. ఎంత మైక్రాన్ చేసుకున్నారు మల్చింగ్ పేపర్ మీరు?
చూడు ఎన్ని మైక్రాను
Twenty five micron. అంటే లాటర్ పైప్ ఒకటి వేసుకున్నారా, రెండు వేసుకున్నారా?
ఒకటే ఒకటే ఒకటి వేసింది.
ఒకటి వేసుకున్నారు. నీళ్ళు రోజుకు ఎన్ని గంటలు వదులుతారు మీరు?
రెండు గంటలు మూడు గంటలు వేస్తాము.
రెండు గంటలు, మూడు గంటలు.
ఇప్పుడు వేస్తాము, ముందర ఒక అరగంట ఒక గంట వేస్తాము.
ఇంకేం ప్రోడక్ట్స్ వాడారు మీరు? ఏమేమి మందులు ఏం స్ప్రే చేశారు దీనికి?
మందులు ఇప్పటికా మూడు మూడు కితాలు
ఎన్నిసార్లు స్ప్రే చేశారు? మూడు సార్లు స్ప్రే చేసారు పైన.
చేసినాము.
డ్రిప్పులు ఏం వదులుతారు?
ట్రిప్లా ఇది ఆయిల్, ట్రిప్లో వచ్చి ఆయిల్ ఎరువు రెండు మిక్స్ చేసి ఇస్తాము.
ఈ కట్టెలు ఎన్ని ఫీట్ల డిస్టెన్స్ చేసుకున్నారు?
ఎన్ని ఫీట్లకు
ఆరు సెట్లు వేసినాం.
ఆరు ఫీట్లకు ఒకటి. ఈ రెండు కట్టెలు వాడుకున్నారు.
చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఆరు ఫీట్లకు ఈ డిస్టెన్స్.
అంటే ఆరు ఫీట్లు అంటే తొమ్మిది ఫీట్లు, వన్ అండ్ హాఫ్ ఫీట్ కదా ఓల్కు ఓల్.
వైటింగ్ కాల్ వైటింగ్ కాల్ ఆరు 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 కాలు ఒకటిన్నర ఏడున్నర రెడీ అని పెట్టుకో.
మళ్ళీ ఆరు ఓళ్ళు ఆరు చెట్లకు వేసిండు. ఇగో లే ఆరు ఫీట్లు ఆరు హాఫ్ మూడు తొమ్మిది ఫీట్లు అవుతుంది.
ఆరు వైటింగ్ కాళ్ళు ఇది వచ్చి పోయినాడు చేసింది.
ఇది మాయా వెరైటీ ఇంతకుముందు వేసినారా మీరు? బాగా వచ్చిందా?
బాగా వచ్చి
ఎంత వచ్చింది బిల్డింగ్?
ఫీట్న్నర ఒక హోల్ ఉంటుంది. చెరాకు
ఏం లేదా
జర
దొరికింది ఫీట్న్నర ఒకటి ఉంటుంది.
సాధారణంగా వచ్చింది.
అంటే బాగా వచ్చింది అది?
బాగా వచ్చింది.
ఆహా, ఎక్కడ చేస్తారు మార్కెటింగ్?
సూళగిరి
సూళగిరినే చేస్తారా?
ఇక్కడే వచ్చి ఎత్తుకుపోతారు, లేకపోతే సూళగిరి.
ఆహా. మీకు ఎకరాకు పెట్టుబడి ఎంత వస్తుంది?
సెలువా సెలువా వచ్చును. దీనికి మొత్తం ఎకరాకు రెండు లక్షలు రెండున్నర లక్షలు అవుతుంది.
రెండున్నర లక్షలు పెడతారు పెట్టుబడి.
ఇది గడ్డలంతా లెక్కేస్తాయి.
ఆహా. ఇది గడ్డు ఎంత పడుతుంది ఒక్కటి కట్టే?
ముప్పై మూడు రూపాయలు ముప్పై నాలుగు రూపాయలు ఒక గడ్డి.
ఒక్కటి అంటే కట్టడం వేరే, మళ్ళీ ఈ స్టేకింగ్ చేసడంతా వేరే. ఆహాహా.
ఈ గడ్డి మటు ముప్పై నాలుగు రూపాయలు వస్తుంది.
ముప్పై నాలుగు రూపాయలు. మళ్ళీ పాతడము, స్టే ఎక్కేది, కట్ట కట్టుకోది ఇవన్నీ వేరే.
దాన్ని చెక్కేది
మళ్ళీ మీ ఊర్లో చాలా పుదీనా వేస్తారు, మిగతా కూడా ఉన్నదా?
పుదీనా జాస్తి ఉండే చూడు అక్కడ అదంతా పుదీనానే.
ఆ.
ఇది పుదీనాదా, ఈ సీజన్ మట్టం తక్కలు వేసుకునేది.
ఆహాహా.
మిగతా ఉండదా పుదీనా?
పుదీనా మా దగ్గర ఉండదు ఇంత. ఆహా.
యాడ చూస్తేనే పుదీనాదా.
ఆ, మిగతా నైంటీ పర్సెంట్ పుదీనా ఉన్నది మొత్తం.
Ninety percent eighty percent ninety percent పుదీనాదా.
ఆ. ఆహా. ఇంకా
అదే ఒక ఒకసారి దున్నేసి నాటేస్తామంటే అనేక చెత్త పేరుకొని ఏదో ఒక ఒక రెండు మందు రెండు ఎరువు.
మ్మ్హ. ఆ. మ్మ్హ. ఇంకా వే- ఏ వెరైటీలు వేసుకుంటారు మీరు ఎక్కువ ఇక్కడ?
ఈ కొత్త కాయ అది వస్తుంది, అది వేస్తూ ఉండేద్దాం మేము.
ఉమ్, ఇప్పుడు బాగా మంచిగా ఏదంటే ఏది ఉంది ఇప్పుడు
ఇది ఇప్పుడు ఈ ఏడాది కొత్తగా వచ్చింది, అది బాగా అయింది, ఈ క్లైమేట్ పంట బాగా అయిందంటే వచ్చే ఏడాది దాన్ని వేసేస్తాం.
దాన్ని చేసేస్తారు. ఇది ఇప్పుడైతే మాయా, మాయా ఇంకొకటి జైగో, రెండు బాగున్నాయి ఇప్పుడైతే.
మాయా జైగో రెండు బాగుంది. ఈ ఏడాది చూస్తామా, ఇది ఏం మనకి సెట్ కాలేదంటే వదిలేస్తాం వేరే.
ఆ. వేరే చేస్తారు. ఇప్పుడు మీకు లాస్ట్ ఎండ ఎంతవరకు ఉంటుంది మీకు?
ఇప్పుడు వచ్చి థర్టీ ఉండదు, ఒక పార్టీ అట్లా ఎక్కిస్తుంది.
ఆ. మే మే వరకు, ఏప్రిల్ మే వరకు పైన ఆ, అంటే తట్టుకుంటుంది అంత?
వాన పడిపోయిందంటే కూలింగ్ అయిపోతుంది తిరగను.
ఉమ్, అంటే పైన కొంచెం పైకి వచ్చిందంటే తట్టుకుంటుంది అనమాట.
తట్టుకోండి.
ఈ చెట్టు ఎంత హైట్ వరకు వస్తుంది ఇంకా?
ఎంత వస్తుందంటే వచ్చును ఒక ఐదు అడి వస్తుంది, అంతవరకు వస్తాయి.
ఇంతవరకు వస్తుంది. ఆహా. ఇప్పుడు మీరు డ్రిప్లో వాటర్ కూడా వదులుతున్నారు,
ఇంట్లో నీళ్ళు ఇస్తాం, అది హీట్ అవుతుంది కదా, అది అది వచ్చి టెంపరేచర్ తక్కువ చేస్తుంది ఇక్కడ.
మళ్ళీ నీళ్ళు ఇడుస్తున్నారు ఎందుకు అట్లా? ఆహా. ఇక్కడ ఆ.
దీంట్లో నీళ్ళు ఇస్తామంటే టెంపరేచర్ తక్కువ చేస్తుంది.
ఎన్ని రోజులకు ఒకసారి ఇడుస్తారు మధ్యలో వాటర్?
ఓ నాలుగు రోజులు మూడు రోజులు కొద్దిగా ఇస్తాం.
నాలుగు రోజులు మూడు రోజులకు ఒకసారి వదులుతారు.
మన నేల ఎట్లున్నది అట్లా.
ఆహా.
ఇప్పుడు దాంట్లో చూడు నీళ్ళు తేమ బాగా కాస్తాయి, దీంట్లో తేమ కాసేది, దాన్ని చూసి మనం నీళ్ళు ఇసుకున్నాం.
ఆ. ఉహుం. ఆ, తేమ పోయిందంటే మళ్ళీ వదులుతారు అనమాట.
మీది నేల వచ్చి కొంచెం బంకగా ఉన్నాం, దాంట్లో నీ నీళ్ళు ఇడిస్తేనే దేశం కొంచెం కసకసని అయిపోతుంది.
ఆహా. అవును.
మాది ఎంత నీళ్ళు ఇస్తేనో తేమ ఉండేది.
ఆహా, తేమ ఉండదు అనమాట, అందు గురించి అని.
ఇప్పుడు చూడు, ఇప్పుడు మూడు అవర్ వేసింది కదా, పొద్దున్న ఆరు గంటలు చేసింది, తొమ్మిది గంటలు అయింది కదా,
ఆ. ఆ, కరెంట్ ఎంత ఉంటుంది మీకు రోజుకు?
ట్వంటీ ఫోర్ అవర్ ఉంటుంది.
ట్వంటీ ఫోర్ అవర్సా?
మూడు అవర్లు వేసింటునే చూడు, అక్కడ నీళ్ళు పారుతా ఉంది చూస్తే, ఆడా నీళ్ళు ఈడలేడా, నీళ్ళు బాగా ఈడాల దీనికి ఎంత తేమ వచ్చి డ్రై కావాలి బాగా అట్లా.
ఎన్ని రోజులకు ఒకసారి ఎడి విడుస్తారు?
మేము నాలుగు రోజులకు ఎరువు వచ్చే పది రోజులకు నాలుగు రోజులకు ఎక్కితే ఇస్తాం. కొంచెం స్టార్టింగ్లో అంతా బాగా కొంచెం పికప్ చేసేస్తాం.
ఇడుస్తారు స్టార్టింగ్లోనే ఏమున్నా స్టార్టింగ్లో ఇరవై రోజుల లోపలనే మొత్తం.
ఒక పది రోజులు ఏమి కొంచెము ఏరుకు మందుకు మట్టం పోస్తాం పది రోజుల్లో.
ఆహా.
ఆయన స్టార్ట్ చేస్తామంటే నాలుగు రోజులకు ఎక్కితే ఇస్తూ ఉంటాం.
అంటే డ్రించింగ్ చేస్తారా?
డ్రించింగ్
ఏరుకు ఏరుకు ఏం వేస్తారు ఏరుకు ఎక్కువ?
ఆడ ఉండే చూస్తాము, చూసి స్పైస్ రకంలో ఎలా ఈడే ఇక్కడ డ్రమ్తా ఉన్నాయి.
ఆడ అక్కడ ఉన్నాయి. ఆహా. అంటే స్టార్టింగ్లో డ్రించింగ్ చేస్తారు, డ్రించింగ్ చేసిన తర్వాత డ్రిప్పులు ఎక్కిస్తూ ఉంటారా?
నాలుగు రోజులకి ఎక్కితే ఎక్కిస్తూ ఉంటాం.
ఆహాహా. ఏం ఎక్కిస్తారు? ట్రిపుల్ నైన్టీన్ వస్తుంటాయా? ఏ కంపెనీ?
కంపెనీ యాదో మనకి ఇదిలే, యాదో ఒకటి మనకి బాగా వస్తే సరే.
ఆహా. కానీ స్టార్టింగ్లో మాత్రం బెడ్ పైన పెంటేరు, పశువులేరు, ఆవులేరు వేస్తారనమాట.
డి ఆవేరు వేస్తాము, డిఏపి వేస్తాము, పదికి ఇరవై అట్లా ఒక కొంచెం వేస్తాము.
ఆహా. ఉహు. ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తారు మీరు టమాటా?
మేము వచ్చి మా మా అబ్బుల అప్పుడు ఇంకా వేస్తాము మేము, మాకు నాకు చిన్న వేసినప్పుడు ఇంకా వేస్తాము.
వేస్తూనే ఉంటారు. ఆహా.
అయితే ఏడాదికి ఎక్కుతుంది, సీజన్లో మట్టం వేస్తున్నాం, వేరే సీజన్లో కాపాడేది బాధ.
ఆహాహా. ఈ ఎండాకాలంలో, వానాకాలంలో.
వానల కాలంలో అప్పుడు రేట్లు సిక్కలదు.
ఆహా. ఉమ్.
ఒకనాడు ఇప్పుడు దీంట్లో ఉంటుందని పెట్టుకో కాయ, ఇప్పుడు ఇడిసి మరుసటి చూసేవాడు అంత వదిలిపోయింటాయి వానలకి.
ఉమ్. ఆ. వర్షాలకు. ఆహా. ఎండాకాలం బాగా వస్తుంది మీకు.
ఎండ ఎండాకాలంలో ఇప్పుడు బాగా వస్తాయి.
పూత ఏం రాలిపోదా?
రాలుతుంది, దానికి మందు మందు స్ప్రే చేయాలి.
మందులు స్ప్రే చేస్తూ ఉంటారు. ఉహు.
అదే చెప్పలేదా
కానీ ఇది చూడు ఎంత లావుగా ఉంది స్టెమ్ కూడా. ఆ?
సైసా?
ఆ, ఇది ఎంత ఎంత స్ట్రాంగ్ ఉంది, ఆకు కూడా ఎంత ఫ్రెష్ ఉన్నది చూడండి. దీనికి లీఫ్ మైనర్ లేదు, ఏం లేదు.
లేదు తలవరా ఉండాయి ఒకటి.
ఉమ్.
ఇప్పుడు ముందు ఇప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు ప్రేస్ చేయాలా, ఇప్పుడు తీసుకొచ్చి ప్రేస్ చేయాలి దీనికి.
ఆహా.
సో ఇట్లంతా రాకూడదు.
ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తారు?
ఓ ఓ పది దినాలకు ఎక్కుతా.
పద్దెనిమిది ఇట్లా రానట్లా.
సో ఇట్లా రాకూడదు, సో ఇట్లా
ఉహు, ఉహు.
అట్లా రాకూడదు.
ఉమ్.
వైరస్ అనేది
ఆ. కానీ చాలా నీట్గా ఉన్నది పంట ఇది. ఇప్పటికే ఎంత పెట్టుబడి వచ్చింది మీకు ఇది? మూడున్నర ఎకరాల, రెండున్నర ఎకరాల ఎంత వచ్చింది పెట్టుబడి?
రెండున్నర ఎకరా పెట్టుబడి అంటే సెలవు ఎంత వచ్చింది
ఆ, ఆ, ఆ. ఎన్ని ఎంత డబ్బులు అయిందని?
డబ్బులా? ఒక నాలుగున్నర లక్షలు అయ్యింది.
మొత్తానికి నాలుగున్నర లక్షలు.
నాలుగున్నర అయింది. ఈ గట్టు ఈ గట్లు అంతా
ఇంకా ఇంకా ఆ, ఇంకెంత వస్తుంది పెట్టుబడి?
ఇంకా వచ్చును. దీనిపైన మందు జాస్తి ఫ్రేకే ఇన్ని దినాలో ఇన్నూట యాభై లీటర్ తీసుకోని వస్తుంది.
ఉమ్.
దీనిపైన డబుల్ సైడ్ చూపించాలా, అట్లా వచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది,
అవును, చెట్టు ఎదిగిన కొద్దీ ఇంకా మందు ఎక్కువనే పడుతుంది.
మందు ఎక్కువ అవుతుంది, చెట్టు కట్టేది.
మళ్ళీ మందులు కిందికి నుంచి కూడా ఎక్కిస్తారు కదా డ్రిప్లో. ఇప్పుడు ఇంత దానికి మీరు ఎంత తీస్తారు? డబ్బులు ఎన్ని వస్తాయి లాస్ట్కు టోటల్?
ఇది వచ్చి రేట్లు ఒక బాగా ఉండింటే ఒక కోతకి మనం మొదలెత్తేస్తాం, ఒక సెంటర్ కోతకి ఎత్తేస్తాం.
ఒక్క కోతకే ఆ, మొత్తం వచ్చేసి మీ డబ్బులు. రేట్లు రేట్లు బాగుంటాయి ఒక్క బాక్స్ వచ్చేసి.
ఒక ఒక ఆరునూరు ఏಳುనూరు రూపాయలు అమ్మితే చాలు ఒక బాక్స్.
ఆ.
ఒక సెంటర్ కోతలో ఒక కోతకి అట్లా లేదంటే ఆరునూరు ఏಳುనూరు బాక్స్కి వస్తుంది.
ఆహా. ఒకేసారికి ఎత్తేస్తారు రెండు సార్లకి.
ఒక ఏಳುనూరు రూపాయలు అమ్మితే ఒకసారి వచ్చేస్తుంది, లేకపోతే బాధ మొదలే వచ్చేది.
ఓకే ఓకే. ఉహు. తగ్గుతుంది. ఉహు.
అదంతా ఎవరు చూసి పెట్టినారు.
అంతే అంతే. రేటు ఎవరి చేతిలో లేదు. రేటు ఒకటి, చావు ఒకటి, ఎవరి చేతిలో లేదు. <laughs> ఆ.
సామంటే కొంచెం తక్కువ కంటే అమ్మేస్తుంది, కొంచెం జాస్తి వానలు గిన్నెలు పడి అంటే ఒడిగన్లు పడతాయి కదా, వర్షాలు పడుతున్నాయి కదా, అప్పుడు ఒడిగన్లు పడుతుంది.
ఆ. ఆహా. ఉమ్. ఓకే అండి, నమస్తే, ధన్యవాదాలు.
నమస్కారం. సరే.